Hi friends, welcome to Anitha Mumbai vlogs. నా దగ్గర వచ్చేసి ఒక స్వీట్ బాక్స్ ఉంది. దాంతోనే నేను ఈరోజు వినాయకుని కూర్చుండబెట్టి పీట తయారు చేస్తున్నాను. అయితే స్కూల్లో పిల్లలకి వినాయక చవితి వస్తుంది కదా, దానికోసం డెకరేటివ్ ఐటమ్స్ తీసుకురమ్మని చెప్పారట, క్రాఫ్ట్ పేపర్తో చేసినవి. అందుకోసమే నేను తీసుకుంటున్నాను. ఇట్లా స్వీట్ బాక్స్కి ఫస్ట్ గ్రీన్ కలర్ వేస్తా అనుకున్న తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ వేసి అక్కడ పక్కన పెట్టేసిన. తర్వాత వెనుక కూర్చో పీట ఒకటే రెడీ చేస్తే బాగుండే, దాని వెనకాల కూడా డెకరేషన్ ఉండాలని ఇట్లా కార్డ్బోర్డ్ని ఇట్లా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న రౌండ్గా చూడండి. అది ఆ కార్డ్బోర్డ్ని అలాగే పెడితే బాగుండదని ఒక వైట్ కా క్రాఫ్ట్ పేపర్ తీసుకొని ఇట్లా గమ్ముతోని మంచిగా అతికిస్తున్నాను. అతికించి పక్కన పెట్టేసిన. తర్వాత అందులోకి డెకరేషన్ చేయడానికి ఫ్లవర్స్ కావాలా, ఈ కార్డ్బోర్డు వైట్ కలర్ది అతికించిన కదా దానికి ఇట్లా అందుకోసమని దానికోసం నేను ఫ్లవర్లు ఫ్లవర్ ఫ్లవర్కి తయారు చేసుకుంటున్నా. చూడుర్రి, వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫ్లోడ్ చే ఫోల్డ్ చేసుకోవాలా. చేసుకొని మనకు ఏ షేప్లో కావాలో ఫ్లవర్ ఆ షేప్ ఇచ్చేసి పెన్నుతో కానీ పెన్సిల్తో ఇచ్చేసి కట్ చేసుకోవాలా. చూడండి, నేను వైట్ కలర్ మీకు మీ ఐడియా కోసమని నేను కట్ చేసి చూపించిన. ఈ రెడ్ కలర్ మీకు అంత క్లారిటీ ఉండదని వైట్ కలర్ పేపర్తో చూపించిన. కానీ నేను అది వైట్ వైట్ కార్డ్ క్రాఫ్ట్ పేపర్ కాబట్టి రెడ్ కలర్ ఫ్లవర్స్ బాగుంటాయని ఇట్లా రెడీ చేసి పెట్టుకున్న. ఫస్ట్ మనం రెడీ చేసుకున్న కార్డ్బోర్డు పేపరు ఆరిపోయింది. ఇప్పుడు మనం రెడ్ కలర్ ఫ్లవర్స్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఇట్లా వీడియోలో చూపించినట్టు రౌండ్గా అతికించాలి. మొత్తము రౌండ్ షేప్ అతికించకూడదు, ఎందుకంటే ఇది వెనక డెకరేషన్ కోసం కాబట్టి పీటకి పీట పీట వెనుక ఖాళీగా కనిపిస్తే బాగుండదు కదా ఒక పీటనే అయితే, అందుకోసమని ఇది డెకరేషన్ చేస్తున్నాం కాబట్టి ఇట్లా మధ్యలో కొంచెం సగానికి వదిలిపెట్టుకోవాలి, పూర్తిగా రౌండ్గా చేయకుండా అతికించడానికి. ఈ ఫ్లవర్స్ వట్టిగా ఖాళీగా కనిపిస్తున్నాయి. నా దగ్గర ఉన్న గమ్ముతోని అన్ని ఫ్లవర్స్లో కొంచెం గమ్ము పెట్టేసి వైట్ కలర్ పేపర్ చుట్టి పెట్టేసిన. మీ దగ్గర స్టోన్స్ ఉంటే స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు, అదేం లేదు. చూడండి, ఇట్లా తయారు చేసుకున్న ఎల్లో కలర్ పీటని ఇట్లా గమ్ము సహాయంతో అతికించి అట్లా ఒక పది నిమిషాలు ఉంచేయాలి, ఆరిపోద్ది. ఆరిపోయింది. పీట వట్టిగా ఉంటే బాగుండదు కదా, పక్కకి అటు ఇటు మెత్తలు కూడా ఉండాలి కదా గణ గణేషునికి. అందుకోసమని ఇట్లా ఇదే ఎల్లో కలర్ ప్లే క్రాఫ్ట్ పేపర్తో రౌండ్గా చుట్టేసి రెడీ చేసిన. ముందుగా చూస్తే హోల్స్ లాగా కనిపిస్తుంది కదా టక మెత్తలు, అందుకోసం red colour craft paper cut చేసి అతికించాను. నా దగ్గర కొన్ని స్టోన్స్ ఉంటే స్టోన్స్ ఉంటే పీటకి ఇట్లా డెకరేషన్ చేసిన. తర్వాత ఈ మెత్తలు కూడా అలా బాగా ఇట్లా చూడడానికి బాగాలేవు కదా, అందుకోసమని నా దగ్గర కొన్ని పింక్ కలర్ స్టోన్స్ ఉంటే అవి కూడా అలా ఇట్లా వీడియోలో చూపించినట్టు గమ్ము పెట్టేసి అతికించుకున్నాం. తర్వాత ఈ వెనక డెకరేషన్ చేసింది ఫ్లవర్స్ చుట్టూ ఉన్నాయి, మధ్యలో ఒక ఫ్లవర్ సెట్ చేసిన కదా అది ఖాళీగా కనిపిస్తుంది. మా పెద్ద బ్యానర్ మమ్మీ దీని చుట్టూ నేను స్టోన్స్ అతికిస్తా అని చెప్పింది. సరే బేటా అతికించని చెప్పిన. ఫైనల్లీ లుక్ చూడండి, వాడే మధ్యలో స్టోన్స్ అన్ని అతికించిండు. తర్వాత మొత్తానికైతే దేవుడు గణపతి కూర్చోవడానికి పీట రెడీ అయిపోయింది. చూడండి, వచ్చేసి మా గణపతి వచ్చేసి మా తయారు చేసిన దానిపైన కూర్చున్నాడు. Thank you for watching. Subscribe please.